హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేనైతే లీఫ్ నెక్కి పైపింగ్ వేస్తున్నాను. ఇది వచ్చేసి డ్రెస్ అనమాట. వన్ సైడ్ నేనైతే షోల్డర్స్ని జాయిన్ చేసేసుకున్నానండి. ఇంకో సైడు జాయిన్ చేసుకోలేదనమాట. ఎందుకంటే పైపింగ్ వేయాలి కదా అందుకుని. అది కూడా నార్మల్ పాదంతో నార్మల్ పైపింగ్. ఇప్పుడు క్రాస్కున్న క్లాత్ని బ్లాక్ కలర్ తీసేసుకున్నాను. వన్ సైడ్ ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుని ఒక 1 ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా నీట్గా కట్ చేశాను. ఇలాగా ఇలా పెట్టేసుకోండి కరెక్ట్గా పాదం ఇంచు డిఫరెన్స్. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఎక్కడ సాగదీయకండి. ఇక్కడ రౌండ్ తిరిగే చోట అంటే లీఫ్ వచ్చే చోట మనం షేప్ ఇవ్వాలన్నమాట. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని అనేది పైకి లేపాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా మొత్తం కూడా వెనకాల రౌండ్ అండి, ఫ్రంట్ ఒకటే లీఫ్ అనమాట. సాగదీయకండి, సాగదీస్తే మాత్రం మీకు ఫినిషింగ్ మిస్ అయిపోతుంది. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ లీఫ్ దగ్గర కూడా ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఈ రౌండ్ తిరిగే చోట కూడా. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని నీట్గా ఫోల్డింగ్ చేసుకుని లూజ్ రాకుండా స్టిచ్ వేసుకోవాలి. ఇంకోండి, ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఓకేనా? చూసారా ఎంత బాగా వచ్చేసిందో పైపింగ్ అనేది. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వేసుకోండి. ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు అంతా కూడా మనకి ఎడమ చేతి వైపుకు వెళ్ళిపోవాలన్నమాట, కుడి చేతి వైపుకు ఉండకూడదు. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ, ఇది బ్యాక్ నెక్ ఇప్పుడు కుట్టేది. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇక్కడ కూడా అంతే అండి, లీఫ్ వచ్చే చోట లూజ్ రానివ్వకండి. సూదిని కిందకి దింపి ఇలా పాదాన్ని పైకి లేపాలి. ఇప్పుడు షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. లీఫ్ షేప్ అనేది లూజ్ రాకూడదు. ఇక్కడ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో లీఫ్ అనేది. ఇది రౌండ్ అండి, ఇక్కడ ఇది లీఫ్ అనమాట. ఇక్కడ లీఫ్ వచ్చింది చూడండి. మనం ఐరన్ చేసుకోవాలండి, ఐరన్ చేసాక చూపిస్తాను. సో ఇప్పుడైతే మనం టాప్ స్టిచ్ అయితే వేసేసుకుందాం, అంటే ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ లీఫ్ వచ్చింది, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఐరన్ చేసుకొస్తానండి, చూడండి లుక్ అనేది ఎలా ఉంటుందో. ఇది చూడండి, గోరుతో గీకేసుకుంటే సరిపోతుంది అనమాట. ఐరన్ చేయాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే ఒక సిస్టర్ అడిగారు ఐరన్ బాక్స్ లేదని. చూడండి షేప్ అనేది ఇలా వస్తుంది, చూసారా షేప్ అనేది ఎలా వచ్చిందో. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.